ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమాైశ్వర్యము ఎట్టిదో అది అనగా మీ అందున్న క్రీస్తు మహిమ నిరీక్షణయ్యున్నాడను సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచెను. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మన జీవితంలో యేసు ప్రభు ఉన్నప్పుడు మనకు ఒక నమ్మకము ఉంటుంది. యేసు క్రీస్తు ఈ లోకములో జీవించినప్పుడు ప్రజలు అనారోగ్యం లేదా దరిద్రత లేదా ఇబ్బందులతో బాధపడుతున్నప్పుడల్లా యేసు క్రీస్తు ప్రభు వారికి విడుదలను కలుగజేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చూడగలము. అవును ప్రియులారా, యేసు సమాధానము మరియు ఆయన మన జీవితానికి ఒక నిరీక్షణై ఉన్నాడు. మనము ఎప్పటికీ నిస్సహాయముగా లేదా నిస్పృహ స్థితిలో ఉండవలసిన అవసరము లేదు. ఎందుకంటే యేసునందు ఎల్లప్పుడూ ఒక మార్గము ఉన్నది. అందుకే ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అని మన ప్రభు ఈ రాత్రి మనకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఆయన సమస్తమును నూతనముగా మార్చగలడు. శూన్యములో ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన ఆయన మీ జీవితంలో ఒక నూతన క్రియ జరిగించగలడు. మీరు భయపడవలసిన ఏకైక విషయము ఏమిటంటే, మీ జీవితంలో యేసు క్రీస్తు ప్రభు ఉన్నాడా అని ఈ రాత్రి మిమ్మల్ని మీరు పరీక్షించి చూసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ందరినీ నేను కోరుకొనుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి మీ జీవితంలో యేసును కలిగి ఉండటం అంటే ఆయనను విశ్వసించడం మరియు ఆయన మీ అవసరాలన్నిటినీ తీర్చగలడు అని.
ఆయన యందు విశ్వాసము కలిగి ఉండాలి. ఆయన మీ అవసరాలన్నిటినీ తీర్చగలడు అని ఆయన యందు మీరు విశ్వాసము కలిగి ఉండాలి. మీరు మరేమి చేయవలసిన అవసరము లేదు. ఇందుకు ఆవగింజంత విశ్వాసం మీకు ఎంతో అవసరమై ఉన్నది. ఎందుకంటే మనం దేవునికి ఇష్టులై ఉండాలంటే ఆయన యందు విశ్వాసము కలిగి జీవించాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెదుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుడు నిశ్చయముగా మనకు సమాధానము ఇస్తాడని మనము నమ్మాలి. ఇదియే మనము దేవుని సంతోషపరిచే మార్గము. కేకలు పెట్టి ప్రార్థించడంలో అర్థము లేదు, కానీ అది జరుగుతుందా అనే అవిశ్వాసము మీలో ఉండకూడదు. మీరు ఆయనను ప్రార్థించినట్లుగానే దేవుడు చేస్తాడని మీరు నిశ్చయముగా నమ్మాలి. మీరు కూర్చునే ముందు మీ బరువును మోసే కుర్చీని నమ్మాలి. మరియు మీరు ఒక వస్తువును ఆర్డరు చేసే ముందు ఆ దుకాణదారుని మీద మీరు నమ్మకమును కలిగి ఉండాలి. మరియు మీరు అలారము సెట్ చేసే ముందు మీ ఫోన్ను విశ్వసించండి. మీరు ప్రార్థించే ముందు మీ విన్నపాలన్నిటికీ దేవుని యొద్ద నుండి సమాధానము వస్తుందని కూడా మీరు ఖచ్చితముగా నమ్మాలి. ప్రియులారా, దేవుని వాక్యము ఇలా సెలవిస్తుంది, యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది అన్న వచనము ప్రకారము యేసు క్రీస్తు ప్రభు కూడా ఇలా అంటున్నాడు, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మనము అన్యజనుల వలె మాట్లాడటం దేవుడు ఇష్టపడడు. మనకు ఏమి అవసరమో ఆయనకు తెలుసు. మరియు ఆయన సమాధానమిచ్చే స్వభావము గలవాడని మనము నిరీక్షణ కలిగి ఉండాలని ఆయన ఈ రాత్రి మన పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి మీ అందున్న క్రీస్తు మహిమ నిరీక్షణయ్యున్నాడను సంగతిని మీరు నమ్మినప్పుడు నిశ్చయముగా మీ జీవితంలో అద్భుతములను జరిగిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు అడిగినవన్నీ తన మహిమార్థమై దేవుడు జరిగిస్తాడని వాక్యము మనకు సెలవిచ్చున్నది. మీరు నా నామమున దేని నడుగుదురో తండ్రి కుమారుని అందు మహిమపరచబడుటకై దానిని చేతును అన్న వచనము ప్రకారము అవును ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు మన కోరికను నెరవేర్చడము ద్వారా తండ్రికి మహిమను తీసుకొని వస్తుంది. యేసు మన మహిమ నిరీక్షణై ఉన్నాడు. క్రీస్తు మనలో ఉన్నప్పుడు ఆయన మన మహిమ అవుతాడు. మనలో ఉన్న గొప్ప మహిమ క్రీస్తు మనలో ఉండటమే. ఆయనను మన బహుమతిగాను మహిమ నిరీక్షణగాను ప్రజలందరి నిమిత్తము సమర్పించుకున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు చేయవలసిందల్లా ఆయనపై నమ్మకము పెట్టుకోవడమే. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు గనుక మన నిరీక్షణ విషయమై మనమొప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందుము అన్న వచనము ప్రకారము మనము ఆయనపై నమ్మకము కలిగి ఉన్నప్పుడు ఆయన మనలను సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. ఆయన మన అవసరాలను తీర్చుటకు ఆయన వాగ్దానములను మన జీవితంలో నిజముగా నెరవేరడం మనము చూస్తాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు కలిగిన భయములన్నిటిలో మీరు ఆయన యందు నమ్మకమును కలిగి ఉండండి. పట్టుదలతో ప్రార్థించినట్లయితే వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు గనక మీ నిరీక్షణ విషయమై ఆయన దయ కలిగిన వాడై మీ ప్రార్థన విన్నపములన్నిటినీ నెరవేర్చి మీ విశ్వాసమునకు ప్రతిఫలమును మీకు అనుగ్రహించి మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా నిలిపినందుకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం.
దేవా, నిన్ను విశ్వసించడానికి మమ్మను మరొకసారి ఎన్నుకున్నందుకై నీకు వందనములు చెల్లించున్నాం. ప్రభువా, మా కోరికలన్నిటినీ నీవు తప్పకుండా నెరవేరుస్తావని మేము విశ్వసించుటకు అటువంటి మంచి హృదయమును మాకు దయచేయము. అయ్యా, నీ అందు విశ్వాసము కలిగి ఉంటూ నీకిష్టులమై జీవించుటకు మాకు సహాయము చేయము. మహిమకు పాత్రుడవు నీవే అని మేము నీ యొద్దకు వస్తున్నాం. నీ వాక్యము ద్వారా ఈ రాత్రి మా పట్ల నీవు చేసిన వాగ్దానములను నెరవేర్చుము. అయ్యా, మా ప్రార్థనలకన్నిటికీ నీవు రాత్రి జవాబును ఇస్తావని మేము నమ్ముచున్నాం. దేవా, మేము నీ యొద్ద నుండి మేలులు పొందుకొని అనేకులకు సాక్ష్యం ఇవ్వడానికి మరియు నీ నామమును మహిమపరచడానికి మాకు గొప్ప కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.